బోర్డు డైలీ మెనూ ప్రకారము ఆహార పదార్థాలు ఏమి, రైస్ ఎంత ఇస్తున్నాము, కూరగాయలు ఎంత ఇస్తున్నాము, ఏం వడ్డిస్తున్నాము అనేది ఇక్కడ బోర్డు మీద ఎవ్రీడే రాయడం జరుగుతుంది. మిడ్ డే మీల్స్ ఇన్ఛార్జి అయితే ఇక్కడ విశాల
ఎవరు మిడ్ ఇన్ఛార్జ్ ఎవరు సార్? వీలేనా ఇంక వేరే వాళ్ళు ఉన్నారు?
మా టీచర్ ఉంటారు, ఇన్ఛార్జ్ ఉంటుంది.
మేడమే పీటీ.
ఎవ్రీడే టేస్ట్ కోసము ఇద్దరు ఉపాధ్యాయులు ఉంటారు. వాళ్ళు తిన్న తర్వాతనే మిగతా పిల్లలకు వడ్డించడం జరుగుతుంది. అట్ the same time నేనుంటా, పీడీ టీచర్ కూడా ఉంటుంది.
ఉపాధ్యాయులు తిన్న తర్వాతనే.
ఇక్కడ విశాలమైన డైనింగ్ హాల్ ఉంది. ఆ డైనింగ్ హాల్లో తిరుపతిలో పుణ్యక్షేత్రంలో ఏ విధంగా అయితే టేబుల్స్ ఉన్నాయో ఆ విధంగా టేబుల్స్ కూడా ఇక్కడ మన దాత అయినటువంటి మలిపెద్ది సుధీర్రెడ్డి సార్ గారు ఇక్కడ వేరే వాళ్ళ దగ్గర కూడా తన డొనేట్ చేయడం జరుగుతుంది. పిల్లలు ప్రతిరోజు ఈ టేబుల్ స్టూల్ మీద కూర్చొని ఆహారాన్ని భుజించడం జరుగుతుంది. దీన్ని ఇంత క్లీన్ చేయడానికి కూడా మాకు గ్రామ పంచాయతీ సిబ్బంది చాలా తోడ్పడుతుంది. ఎందుకంటే ఇంత పెద్ద క్యాంపస్ను మెయింటైన్ చేయాలంటే కష్టంతో కూడుకున్న పని. ప్రతి రూమ్లో 3 ట్యూబ్లు ఉంటాయి, ఫ్యాన్లు ఉంటాయి, తర్వాత టేబుల్స్ ఉంటాయి. ఇక్కడ సపరేట్గా మళ్ళీ వంట వండుకోవడానికి సపరేట్ కిచెన్ ఉంటుంది. అక్కడ సమృద్ధిగా సాగర్ వాటర్, అంటే ముగ్గురు
ఇప్పుడు ఎంత సార్? ఇద్దరా సార్ వాళ్ళు కుకింగ్ కోసం ముగ్గురా?
అక్కడ కూడా వాళ్ళకు డ్రింకింగ్ వాటరే ఉంటుంది, అంటే సాగర్ వాటరే ఉంటుంది. మళ్ళీ ఇక్కడ డ్రింకింగ్ వాటర్ కూడా ఉంటుంది, అది డైరెక్ట్ సాగర్ నుండే ఉంటుంది.
డ్రింకింగ్ అంటే అది ఫిల్టర్ ఇట్లా ఏమైనా చేస్తారా సార్?
అన్న నమస్కారం. నా పాప 10th class, బాబు 7th class. నేను పేరెంట్గా ఈరోజు పేరెంట్ మీటింగ్ అటెండ్ కావడం జరిగింది. గతంలో మేము మా మిసెస్ వార్డు మెంబర్ ఉన్న సమయంలో మన సార్ ఎమ్మెల్యే గారు మల్లిపెద్ది సుధీర్రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే గారు వారి సహకారంతో ఇంత మంచి డైనింగ్ హాల్ తిరుపతిలో ఏదైతే ఆహ్లాదంగా ఉంటుందో ఈ దేవాలయంతో పాటుగా నిర్మించుకోవాలని ఆహ్లాదం కల్పించాలని పిల్లలకి ఇక్కడ కల్పించడంలో మా మాజీ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారి పాత్ర ఉంది. ఇక్కడ ప్రతి మీటింగ్ వచ్చినప్పుడు కానీ నాకు ఎప్పుడైనా పని వచ్చినప్పుడు కూడా ఇక్కడ నేను భోజనం చేసిపోతాను. చాలా బాగుంటుంది భోజనం.
సుమారుగా ఎంతమంది పిల్లలు భోజనం చేస్తారు ఇక్కడ
దాదాపు 400 మంది, ఒకరిద్దరు అటు ఇటు ఏమైనా ఇబ్బంది ఉంటే తప్ప మిగతా దాదాపు 99.9% ఇక్కడే పిల్లలు భోజనం చేస్తారు.
రోజు? 400 మంది.
400 మంది దాదాపు ఇక్కడ ఫుడ్ బాగుంటుంది.
ఎట్లా ఉంది మరి ఫుడ్ క్వాలిటీ ఎట్లా ఉంది?
మొన్న రీసెంట్గా స్టేట్ డైరెక్టర్ నరసింహారెడ్డి సార్ కూడా 2 అవర్స్ ఇదే టేబుల్స్ మీద కూర్చొని మీరు ఎట్లా ఏ విధంగా ఇలా సమకూర్చారని చెప్పి కూడా సార్ వాళ్ళని సన్మానించుకోవడం జరిగింది. నేను ఇంతకుముందు విద్యా కమిటీ మాజీ చైర్మన్ కూడా చేశాను. అప్పుడప్పుడు నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకోటి, నేను కూడా తల్లిదండ్రులకు విన్నవం ఏంటంటే, సార్ వాళ్ళు తింటారు రోజు, కానీ మన తల్లిదండ్రులు కూడా అప్పుడప్పుడు వచ్చి తింటే మన పిల్లలు ఏ విధంగా ఆహారం ఉంటుందని కూడా పిల్లల తల్లిదండ్రులు కూడా తెలుస్తుంది. ఇది ఒక నా యొక్క సూచన.
అట్లాంటి అవకాశం ఉందా?
ఉంటుంది.
పేరెంట్ వచ్చి తినడానికి అవకాశం ఉందా?
పేరెంట్స్ తినే అవకాశం ఉంది. ఎందుకంటే పేరెంట్స్ కమిటీ నేను చైర్మన్ చేసినప్పుడు అందులో ఇన్స్ట్రక్షన్స్ ఉండేది. ఎప్పుడైనా తల్లిదండ్రులకు అనుమానం వచ్చినప్పుడు ఎప్పుడైనా తినే అవకాశం గవర్నమెంట్ కల్పించింది, దానిలో ఉంటుంది.
ఎందుకంటే వాళ్ళ పిల్లలు పొద్దున పంపిస్తారు కాబట్టి మధ్యాహ్నం ఏం తింటారు అనేది కొంచెం సందేహం ఉంటుంది.
సందేహం ఉంది కాబట్టి అప్పుడు ఎస్ఎంసీ కమిటీలో ఎస్ఎంసీ మెంబర్స్ కానీ, విద్యార్థి తల్లిదండ్రులు కానీ, శ్రేయోభిలాషులు తల్లిదండ్రుల గార్డియన్స్ కానీ ఎవరైనా వచ్చి అన్నాన్ని ఎప్పుడైనా తినే విధంగా ఉంటుంది.
ఈరోజు మా పాఠశాలలో ఫుడ్ ఫెస్టివల్, దాంతోపాటు విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థులు చాలా యాక్టివ్గా ఫుడ్ ఫెస్టివల్ అంటే సుమారుగా 70 నుండి 80 రకాల వంటకాలను చేసుకురావడం జరిగింది. చేసుకొచ్చి మా పాఠశాల ఆవరణలో వాటిని ప్రదర్శించి వచ్చిన ప్రతి పేరెంట్ కూడా ఆ యొక్క ఫుడ్డును టేస్ట్ చేసి రుచికరంగా ఉందని పిల్లల్ని కూడా అభినందించడం జరిగింది. అందుకు సహకరించినటువంటి మా ఉపాధ్యాయులను, అదేవిధంగా ఎస్ఎంసి కమిటీ మెంబర్లను, అదేవిధంగా యూత్ను, అదేవిధంగా పిల్లలను ఈ సందర్భంగా అభినందిస్తూ, మా పాఠశాల ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమాన్ని చాలా యాక్టివ్గా, చురుకుగా జరపడానికి మా ఉపాధ్యాయులు ఎప్పుడు మాకు సహకరిస్తూ ఉంటారు. రీసెంట్గా మా పాఠశాలను డైరెక్టర్ సారు సందర్శించడం జరిగింది. దానితో పాటు మా మేడము, తర్వాత ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ రమేష్ సార్ కూడా మా పాఠశాలను సందర్శించి ఇక్కడ ఉన్న వసతులు కానీ లేకపోతే విద్యార్థుల యొక్క పర్ఫార్మెన్స్ను కానీ టెస్ట్ చేసి చాలా మెచ్చుకోవడం జరిగింది. వాళ్ళు మాకు మంచి గుర్తింపు ఇవ్వడం జరిగింది. వారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. మా DO madam కూడా ఎప్పుడూ మమ్మల్ని ప్రోత్సహిస్తూ, మమ్మల్ని మానిటర్ చేస్తూ పాఠశాల సక్రమంగా జరిగేటట్టు ఆమె ప్రోత్సహిస్తుంది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మేము మా పాఠశాల ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ National Means cum Merit Scholarship 8th class పిల్లలకు మేము స్పెషల్గా కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. వారికి ప్రతి సంవత్సరం మా పాఠశాల నుండి 3 నుండి 4, 5, 6 మెంబర్స్ సెలెక్ట్ కావడం జరుగుతుంది. దానికి ప్రత్యేకంగా జి రమేష్ బయోసైన్స్ చొరవ తీసుకొని వారికి స్పెషల్గా కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇక ప్రభుత్వము 10th వాళ్ళకు స్పెషల్ క్లాస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ స్పెషల్ క్లాసు ఈవినింగ్ 4:15 నుండి 5:15 are 5:30 వరకు కండక్ట్ చేయడం జరుగుతుంది. దానికి పిల్లలు కొంచెం ఆకలితో ఉండడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా పాఠశాల ఉపాధ్యాయుడు జి రమేష్, బయోసైన్స్ అయినటువంటి రమేష్ సార్, నా సబ్జెక్ట్ ఉన్నప్పుడు నేనే స్పెషల్గా వాళ్ళకు స్నాక్స్ ఇవ్వడం జరుగుతుంది సార్ అని చెప్తే, ఆ సార్ను స్ఫూర్తిగా చేసుకొని మిగతా ఉపాధ్యాయులు కూడా ఏ సబ్జెక్టు టీచర్ అయితే స్పెషల్ స్పెషల్ క్లాస్ తీసుకుంటున్నాడో ఆ రోజు ఆ సబ్జెక్ట్ టీచరు స్పెషల్గా స్నాక్స్ ఇవ్వడం జరుగుతుంది. దానికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇక్కడున్న ప్రతి పిల్లవాడిని పర్సనల్గా మానిటర్ చేయడం జరుగుతుంది. ఈ మానిటర్ చేసే పద్ధతిలో వాళ్ళ పేరెంట్స్కు ఏమన్నా లోటుపాట్లు ఉంటే, పిల్లలలో ఏమన్నా లోటుపాట్లు ఉంటే పేరెంట్స్ని పిలిపించి వారికి, అదేవిధంగా పిల్లలకు కౌన్సిలింగ్ ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఇక మా పాఠశాలలో ఉన్నటువంటి విశాలమైన గదులు, ఇక్కడ వాతావరణము, తర్వాత ఇక్కడ ఫర్నిచర్, ఇవన్నీ చిన్నగా చిన్నగా సమకూర్చుకోవడం జరుగుతుంది. మా పాఠశాల మన ఊరు మన బడిలో కూడా మాకు అదనంగా బెంచీలు కానీ, లేకపోతే గ్రీన్ బోర్డ్స్ కానీ ఇవన్నీ సమకూర్చడం జరిగింది. దాంతోపాటు మేము ఇప్పుడు మా పాఠశాల పిఎంశ్రీ ఆ స్కీమ్లో, సెంట్రల్ స్కీమ్ ఇది, ఆ సెంట్రల్ స్కీమ్లో ఉండడం జరిగింది. లాస్ట్ టైము మా విద్యార్థులను విజ్ఞాన విహారయాత్రకు కూడా 6th నుండి 10th వరకు అందరినీ తీసుకువెళ్ళడం జరిగింది. అంటే తరగతి గదిలో చెప్పిన దానికంటే వాళ్ళు ప్రత్యక్షంగా చూసింది ఎక్కువ రోజులు గుర్తుంటుందనే ఉద్దేశంతో పిఎం స్క్రీన్లో ఆ స్క్రీన్ ఉంది కాబట్టి ఆ స్క్రీన్లో భాగంగా మేము పిల్లలను విజ్ఞాన విహారయాత్రకు తీసుకుపోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి తరగతి గదిని ఇక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలతో నేను ఈ ఆఫీస్లో నుండే మానిటరింగ్ చేయడం జరుగుతుంది. ఎక్కడైనా చిన్నగా ఏమైనా జరిగినా కానీ ఇక్కడ ఈ ఆఫీస్ నుండే ఇక్కడ ప్రతి క్లాస్ రూమ్లో మైక్ ఉంటుంది కాబట్టి మైక్ నుండి అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఏమైనా స్పెషల్ ఉన్నా కానీ ఇక్కడ నుండి అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఇవి ఉన్నాయి. అదేవిధంగా మేము దాతల నుండి సమకూర్చిన కూడా చాలా ఎక్కువగా ఉన్నాయని మేము భావిస్తూ ఉన్నాము. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఈ గ్రామ పెద్దలు మరియు ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్రెడ్డి సార్ కూడా మాకు మేము అడిగినవి ఏదో ఏ విధంగానైనా సమకూర్చడం జరుగుతుంది. ఆయన కూడా మా పాఠశాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అతనితో పాటు అతని కుమారుడు శరత్చంద్ర రెడ్డి కూడా ఇంతకు గతంలో జెడ్పీ చైర్మన్ ఉండే, ఆ చైర్మన్ నుండి కూడా మాకు స్పెషల్గా ఒక మీటింగ్ హాలు మంజూరు చేయడం జరుగుతుంది. అది కంప్లీట్ కావడానికి కొంచెం సమయం పట్టవచ్చు. అది అయితే ఇంకా మాకు అన్ని ఫెసిలిటీస్ అందుతాయని ఆశిస్తూ ఉన్నాము. అయితే మా పాఠశాలలో అన్ని వసతులు ఉన్నాయి. కాకపోతే ఒకటి ఏంటంటే మా పాఠశాలలో విశాలమైన గదులు, అదేవిధంగా మంచి వాతావరణము, పల్లెటూరి వాతావరణము, అన్ని పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడానికి మాకు గ్రామ పంచాయతీ వర్కర్స్ కూడా చాలా సహాయపడుతున్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
ఇంకా కొన్ని రోజుల్లో మేము ఒక పెద్ద ఈవెంట్ నిర్వహించబోతున్నాము. మా పాఠశాలను చీఫ్ గెస్ట్ కోసం మేము వెతుకుతూ ఉన్నాము. ఆ చీఫ్ గెస్ట్ అయిన తర్వాత మా పాఠశాల మంచి ఈవెంట్ నిర్వహించడానికి అవకాశం ఉంటుందని భావిస్తున్నాము. మా పాఠశాలకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. దానికి ఈ స్థానం రావడానికి గ్రామ పెద్దలు, అదేవిధంగా నా సహచర
ఇవి ఏవైతే ఇట్లాంటి ఫెస్టివల్స్ ఏవైతే ఉన్నాయో సార్, కేవలం ప్రైవేట్ స్కూళ్ళలో అక్కడక్కడ చేస్తుంటారు. ఫస్ట్ టైం పెట్టడానికి కారణం?
పెట్టడానికి కారణం అంటే మామూలుగా ఇక్కడ దాతలు ఉన్నారు బాగానే. దాతల సాయంతో ఏం చేస్తున్నామంటే ప్రైవేటు పాఠశాలకు ప్రభుత్వ పాఠశాల ధీటుగా ఎందుకు ఉండొద్దు అనే ఉద్దేశంతో మేము వచ్చిన ప్రతి పేరెంటును, ప్రతి గ్రామ పెద్దను, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరినీ వాళ్ళను రిక్వెస్ట్ చేసి ఈ వస్తువులన్నీ సమకూర్చుకోవడం జరిగింది.
కొత్తగా గవర్నమెంట్ స్కూల్లో చేరే వారికి ఏం చెప్తారు మీరు?
మా పాఠశాలలో చేరితే విలువలతో కూడిన విద్య, క్వాలిటీ విద్య అందించడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పడం జరుగుతుంది. ఒక కాన్ఫిడెంట్ ఇవ్వడం జరుగుతుంది పాఠశాల తరపున.
సుమారుగా ఈరోజు ఎంతమంది పాల్గొన్నారు సార్?
సుమారుగా 376 స్టూడెంట్స్ ఉన్నారు మా దగ్గర. సుమారుగా 350 వరకు ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క రకమైన వంటను చేసుకోవడం జరిగింది.
సార్, మీ స్కూల్కి రాగానే టేబుల్స్ కానీ, ఈ సీసీ కెమెరాలు కానీ ఎంతో టెక్నాలజీ కనబడుతుంది. ఇదంతా మరి ప్రభుత్వం ఇచ్చిందా సార్, దాతలు ఇచ్చారా?
పిల్లలకు డెస్కుల వరకు, బెంచ్ల వరకు ప్రభుత్వం నుండి వచ్చింది. ఇక్కడ ఉన్న ఫర్నిచర్ మాత్రము మామూలుగా ఇక్కడ లోకల్ ఉన్న దాతల నుండి సేకరించడం జరిగింది. టీవీ కానీ, సీసీ కెమెరాలు కానీ, సౌండ్ బాక్స్ కానీ ఒక్కొక్కరు ఒక దాత దాన్ని డొనేట్ చేయడం జరిగింది.
ఎవరన్నా పేరు?
ఎస్ఎంసి కమిటీ కూడా మాకు చాలా సపోర్టుగా ఉంటుంది. పేరెంట్స్ లైక్ ఈ కుమారు ఇలాంటి వాళ్ళు మాకు వెన్నుదన్నుగా ఉండి, కుమారు వాళ్ళ ఫ్రెండ్తోని రీసెంట్గా మాకు ఒక ఈ డిస్ప్లే టీవీ 46 ఇంచెస్ టీవీ కూడా ఇప్పించడం జరిగింది.
కుమార్ అంటే బద్ద కుమార్ గారు సార్?
బద్దం కుమార్.